Praise the Lord. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు వందనాలు తెలియజేస్తా ఉన్నాం. బిడ్డలారా, ఈ దిన వాగ్దానం అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
ఈ దినము దేవుడు మన కొరకు ఏ మాట సిద్ధపరిచి ఉన్నాడో ఆ మాటను మనం చదువుకుందాము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుదాం. మిమ్మను అనాథులుగా విడవను, మీ యొద్దకు వత్తును, కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడను చూడదు. చూడండి, ఇక్కడ ఆయన అంటున్నాడు, మిమ్మను అనాథులుగా విడవను, మరి మీ యొద్దకు నేను వస్తాను, కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడను కూడా చూడదు అంటున్నాడు అన్నమాట. పిల్లరా, ఈరోజు ఈ మాటలు ఏ స్థితిలో ఉండి వింటున్నావో, ఏ కండిషన్లో ఉండి నువ్వు వింటున్నావో, మరొక్కసారి నేను బలపరచడానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, నేను మిమ్మను అనాథులుగా విడవను అంటున్నాడు అన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారు కూడా చనిపోయి మూడో దినము పునరుద్ధానుడిగా లేచిన తర్వాత ఆయన ఆరోహణమయ్యి వెళ్తాడనమాట. అలా వెళ్ళినప్పుడు శిష్యులు కూడా భయపడుతూ ఉంటారు.
ఆ రోమా సామ్రాజ్యంలో ఉన్నటువంటి వారు మమ్మల్ని చంపుతారేమో, యేసుక్రీస్తుని వెంబడించినటువంటి శిష్యులు, యేసు ప్రభువుని వెంబడించినటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో, యేసు ప్రభు యొక్క తల్లి, యేసు ప్రభు యొక్క ప్రక్కన ఉన్నటువంటి శిష్యులు, వారితో పాటు ఇంకా కొంతమంది ప్రజలు కూడా ఉంటారన్నమాట. వారందరూ కూడా ఆయన చనిపోయిన తర్వాత చాలా భయంతో ఉంటారు. వీరు మమ్మల్ని ఎక్కడ చంపేస్తారో అని భయపడుతూ ఉన్నటువంటి పరిస్థితిలో ఆయన అంటున్నారు అన్నమాట, మీరు యెరూషలేమును విడవక అక్కడ మీరు కనిపెట్టి ప్రార్థన చేయండి, మీ యొద్దకు నేను ఆదరణకర్తను పంపిస్తానని చెప్పినప్పుడు అక్కడ నూట ఇరవై మంది కలిసి ఏక మనసు కలిగి ఏకాత్మ కలిగి పది దినాలు కనిపెట్టి ప్రార్థన చేస్తారు. అలా ప్రార్థించినప్పుడు వారి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు అగ్నిజ్వాలల వంటి నాలుకల వలె ఒక్కొక్కరి మీద వ్రాలినప్పుడు వారు పరిశుద్ధాత్మతో నింపబడుతూ ఉంటారన్నమాట. ప్రియులారా, ఈరోజు వారు భయపడినటువంటి పరిస్థితిలో, వారు బెదిరిపోతున్నటువంటి పరిస్థితిలో దేవుడు చెప్తాడనమాట, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీరు కనిపెట్టి ప్రార్థన చేయండి అని ఎప్పుడైతే అలా చెప్పాడో ఆ మాటకు వారు విధేయత చూపించి, ఆ మాటకు వారు విధేయులుగా ఉండి, ఆ మాటకు వారు లోబడి ఆ మేడగదిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి మీద పరిశుద్ధాత్మను కుమ్మరించాడు. వారిని ఆదరించడానికి, వారిని ధైర్యపరచడానికి ఆదరణకర్తను వారి యొద్దకు పంపించాడు. ప్రియులారా, ఈరోజు కూడా చాలా మంది కుటుంబాల్లో ఏం మాట్లాడతారు అంటే, నాకెవ్వరు లేరండి, నేను అనాథను, నా బిడ్డలు అనాథలు, ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు, మనుషులు ఎవ్వరు నన్ను చేరదీయట్లేదు, మనుషులు ఎవ్వరు కూడా నా కుటుంబాన్ని పట్టించుకోవట్లేదు, అందరూ నన్ను దూరం చేస్తున్నారు, అందరూ నన్ను దూరం పెడుతున్నారు, నేను అనాథను. కొంతమంది అంటారు నాకు అందరూ ఉన్నా నేను అనాథనండి అని మాట్లాడతారు. కానీ ఈరోజు చాలామంది వారికి ఉన్నటువంటి పరిస్థితుల వైపు చూస్తూ కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉంటూ భయంతో భయంతో వారు ఉంటూ ఉంటారు, బెదిరిపోతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. ఎవరు మాకు సహాయం చేస్తారు, ఎవరు మమ్మల్ని దగ్గర చేర్చుకుంటారు, ఎవరు మాకు ధైర్యాన్ని ఇస్తారు, ఎవరు మమ్మల్ని హక్కును చేర్చుకుంటారు, మమ్మ మాకు ఎవరు సేద తీరుస్తారు, మా భారము మా బాధ్యతలు ఎవరు తీరుస్తారు అని చెప్పేసి భయంతో బతికేవారు చాలామంది ఉన్నారండి ఈరోజు. ప్రియులారా, ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఆయన శిష్యులు ఎలా మీరు ధైర్యంగా ఉండండి, మీరు యెరూషలేములోనే కనిపెట్టుకొని ఉండండి, మీ యొద్దకు నేను ఆదరణకర్తను పంపిస్తానని చెప్పినటువంటి దేవుడు వారి యొద్దకు ఆదరణకర్తను పంపించి వారిని ధైర్యపరిచి ఓదార్చి బలపరిచినటువంటి దేవుడై ఉన్నాడు బిడ్డలారా. ఈరోజు నిన్ను కూడా ఆయన మాట చేత నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. ఏమన్నాడు తెలుసా? నేను మిమ్మల్ని అనాథలుగా విడవను అంటున్నాడు అనమాట.
ఆయన మిమ్మల్ని విడిచిపెట్టేవాడు కాదండి. ఈరోజు నీ తల్లి విడిచేయచ్చు, విడిచిపెట్టవచ్చు, నీ తండ్రి నిన్ను విడిచిపెట్టవచ్చు, నీ అన్నదమ్ములు నిన్ను విడిచేయచ్చు, నీ అక్క చెల్లెలు నిన్ను విడిచేయచ్చు, నీ రక్త సంబంధాలను విడిచిపెట్టవచ్చు. కానీ నిన్ను పుట్టించిన వాడు, నిన్ను కలగ చేసినటువంటి వాడు నీతోనే ఉంటాడు. నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. ఆయన నిన్ను ఏమాత్రమును కూడా విడవడు. ఆయన నీతో ఉంటాడు, నీ ప్రక్కనే ఉంటాడు, నీ పక్షాన ఉంటాడు. ఆయన ఆయన అంటున్నాడు కదా, నేను మిమ్మల్ని ఏమాత్రమును కూడా అనాథలుగా విడవను అంటున్నాడు అన్నమాట. ప్రియులారా, ఈరోజు నీకు ఎంత మంచి మాట నీతో మాట్లాడుతున్నాడు కదా, మనుషుల వైపు చూడొద్దు, దేవుని మాటను నమ్ము. దేవుని మాట నమ్మితే నీకు ధైర్యం కలుగుతూ ఉంది. నేను విడవను అంటున్నాడు కదా, నేను మిమ్మల్ని అనాథలుగా విడవను, నిన్ను ఒక్కదాన్ని విడిచిపెట్టను, నేను నిన్ను ఒక్కడిని విడిచిపెట్టను, నేను నేను నీతో ఉన్నాను, నీ పక్షాన ఉన్నాను, నీ వైపు నేను ఉన్నానని చెప్పేసి నీకు ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు దేవుడు. బిడ్డలారా, ఈరోజు ఏ సందర్భాన్ని బట్టి భయపడుతున్నావో, ఏ సిచ్యువేషన్ నేను భయకంపితులుగా నేను చేస్తా ఉందో, ఏ పరిస్థితుల వైపు చూస్తూ నువ్వు బెదిరిపోతూ ఉన్నావో, భయపడుతూ ఉన్నావో, నాకెవ్వరు లేరని చెప్పేసి నలుదిక్కులా చూస్తూ కృంగిపోయినటువంటి మనసుతో, అలసిపోయినటువంటి మనసుతో నువ్వు ఉన్నావేమో ఈరోజు. నిన్ను ఆయన ధైర్యపరుస్తున్నాడు. నేను మిమ్మల్ని అనాథలుగా విడవను అంటున్నాడు బిడ్డలారా. నిన్ను పట్టించుకునేవాడు ఆయనే, నీకు సహాయం చేసేవాడు ఆయనే. నీ విషయాలన్నీ కూడా ఆయనతో నువ్వు చెప్పుకున్నప్పుడు నీ గుండె నిండా ఆయన నీకు ధైర్యాన్ని నింపేవాడు కూడా ఆయనేనండి. పిల్లారా, కనుక ధైర్యంగా ఉండు, దేవుని వైపు చూడు, దేవుని మాట నీ మనసులో పెట్టుకో, దేవుని మాట నీ హృదయంలో స్వీకరించు, దేవుడు చెప్పిన మాట మీద నిరీక్షణ కలిగి బ్రతుకు. నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ఆయన నిన్ను అనాథలుగా విడవకుండా నీ పక్షాన్ని నిలబడి నీకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, దేవుని వైపు చూడు, దేవుడు తప్పక నీ జీవితంలో కార్యం చేస్తాడు. దేవుని నమ్ముకో, దేవుని దేవుణ్ణి విడిచిపెట్టడు. దేవుని వైపు ముందు చూడు, నిన్ను తల ఎత్తువాడిగా చేయవాడు ఆయన. దేవుడిటి మాట దీవించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా రక్షకానికి వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, ఈ యొక్క ఉదయకాలమే ఎవరైతే సమస్యల వైపు చూస్తూ కృంగిపోయిన మనసుతో ఉండి ప్రభా, నేను అనాథను, నాకు దిక్కెవరు లేరు, నన్ను ధైర్యపరిచేవారు, నన్ను ఓదార్చేవారు ఎవరు లేరు అని చెప్పి నలుదిక్కులా చూస్తూ నేను అనాథనని చెప్పేసి ఎవరైతే భయముతో, బెదురుతో, వణుకుతో వారి కాలాన్ని వెళ్ళబుచ్చుతూ ఉన్నారో అలాంటి వారి మీద నీ కృపను విస్తరింపచేయమని వేడుకొంచున్నాను. పరిశుద్ధాత్ముడ నీ కృపతో నింపమని వేడుకొంచున్నాను. వారిని నీవు బలపరచమని వేడుకొంచున్నాను. సమాధానముతో నింపండి, గుండె నిండా ధైర్యాన్ని నింపండి. నీ విడువని దేవుడు ప్రభు, వారి పక్షాన్ని నిలబడేవాడు ప్రభు. నీ అందు విశ్వాసము, నీ అందు నిరీక్షణ కలిగి బ్రతకడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని బలపరచండి ప్రభా. బలహీనలు ముట్టండి నాయన, ఆరోగ్యముతో నింపమని వేడుకొంచున్నాను. కుటుంబ సమస్యలతో ఉన్న వారిని దర్శించండి ప్రభా. వారి సమస్యల నుండి విడిపించు నాయన, ఆర్థిక పరిస్థితుల నుండి విడిపించండి అయ్యా నాయన. ఎవరి కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమాధానం లేదో, బిడ్డలకు తల్లిదండ్రులకు సమాధానం లేదో, ఐక్యత లేని వారుగా ఉన్నట్లయితే వారి కుటుంబాల్లో ఐక్యతను, ప్రేమను పుట్టించమని వేడుకొంచున్నాను. ఎవరు నీకు దూరం అయిపోయారో వారిని సమీపస్తులుగా చేసుకోమని వేడుకొంచున్నాను. ప్రతి ఒక్కరి మీద నీ ప్రేమను వెల్లడిపరుస్తున్నావు ప్రభా. ప్రతి ఒక్కరిని నాయన నువ్వు చేరదీసి ఆదరించి బలపరచమని వేడుకొంచున్నాను. నువ్వు ఉన్నావని ఒక ధైర్యంతో, నువ్వు ఉన్నావని నిరీక్షణతో వారు బ్రతకడానికి సహాయం చేయి. మీరే వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ఎవరైతే మ్యారేజ్ డే, బర్త్డే చేసుకుంటున్నారో ఆయన మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, నేను మిమ్మల్ని అనాథలుగా విడవను అంటున్నాడు. దేవుని వైపు చూడు, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ మాటలు ఎంత శ్రద్ధగా విన్నారు. ఈ మాటలు విన్న మీ అందరికీ మరొకసారి మా మినిస్ట్రీ పక్షాన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు.